కేంద్ర ప్రభుత్వ కార్మిక శాఖ కార్యాలయం దగ్గర జర్నలిస్టుల ధర్నా.
సుదీర్ఘంగా కాకుండా, ఎందుకంటే వెంకటేష్ గారు మొత్తం వివరాలు చెప్పారు కాబట్టి
TWJF ఆధ్వర్యంలో జర్నలిస్టులు, హైదరాబాద్కు చెందిన జర్నలిస్టులు అంతా కూడా ధర్నా నిర్వహించారు.
కార్యాచరణ రాబోయే రాబోయే కార్యాచరణ కూడా ఇక్కడే
ఈ కార్యక్రమంలో రాష్ట్ర నేతలు, జిల్లా నేతలు పాల్గొన్నారు.
ఈ జర్నలిస్ట్ చట్టాలకు సంబంధించి నమస్కారం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ TWF రాష్ట్ర కమిటీ అలాగే Hyderabad union of journalist H U J ఆధ్వర్యంలో సంయుక్తంగా జరుగుతున్న ఈ కార్మిక చట్టాల రద్దుకు వ్యతిరేకంగా కార్మిక చట్టాల రద్దుకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మీ అందరికీ రాష్ట్ర కమిటీ తరఫున, కన్వీనింగ్ కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, ఇంత లొసుగులు ఏంటి, మంచి ఏంటి, లొసుగులు ఏంటి? మంచి ఏం లేదంతా అన్ని లొసుగులే ఉన్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు ఇప్పటికే ఉన్న చట్టాలు అమలు కావట్లేదు. ఉన్న చట్టాలని కాస్త మొత్తం తొక్కిపెట్టి దాన్ని చీకట్లో వేసే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చేస్తుంది. దాన్ని మనం ఫెడరేషన్గా ఖండించాలి, ఎదుర్కోవాలి. ఇంతకుముందు చంద్రశేఖర్ అన్నట్టు, రామచంద్రబాయ్ అన్నట్టు భవిష్యత్తు కార్యాచరణ కూడా మనం ఇక్కడే నిర్ణయించుకుందాం. ఇప్పుడు అంత తర్వాత చర్చించుకుందాం. కాకపోతే తాత్కాలికంగా ఒక మాట అనుకుందాం. మనకున్నాయి జర్నలిస్టుల, వర్కింగ్ జర్నలిస్టులకు ఉన్నాయి రెండు చట్టాలు. అందులో ఒకటి Working Journalist and Other Newspaper Employees Act అని ఒకటి ఉంది. రెండోది వేజెస్ యాక్ట్, అంటే వేతనాలు నిర్ణయించే చట్టం ఒకటి. ఈ రెండు చట్టాలు మనకు ఉన్నాయి. ఈ రెండు చట్టాలు కూడా ఆ ఇరవై తొమ్మిది చట్టాలు కలిపేసి రద్దు చేశారు. నాలుగు నాలుగు కోట్ల రూపంలోకి వచ్చేసింది అది. ఇప్పుడు ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే, ఆల్రెడీ చెప్పాను ప్రతిదీ, మనం ఇప్పటిదాకా నెలకు నాలుగు ఆఫులు నాలుగు ఆఫులు తీసుకొని పనిచేస్తున్నాం. ఆదివారము మనం వీక్లీ ఆఫులు తీసుకొని పనిచేస్తున్నాం. ఇప్పుడు వెంకటేష్ గారు చెప్పిన దాన్ని బట్టి పది రోజులకు ఒక ఆఫ్, అంటే ముప్పై రోజుల్లో మూడు ఆఫులు. ఇప్పటికే వారం రోజులు పనిచేయాలంటే ఆదివారం ఎప్పుడు వస్తుందా, మనకు ఆఫ్ ఎప్పుడు వస్తుందా అని మనం ఎదురు చూస్తుంటాం. ఇప్పుడు చూడాలి ఇక మన కోసం. ఇప్పటికే మనం పద్నాలుగు నుంచి పదిహేను గంటలు పనిచేస్తుంటే ఇప్పుడు అది పద్దెనిమిది గంటల దాకా పోయేటట్టు. చంద్రబాబు అప్పుడు చెప్తూ అప్పుడు చెప్తా ఉంటాడు, నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ కొంత పని చేస్తున్నాం, పద్దెనిమిది గంటలు మనం కూడా పనిచేయాల్సి వస్తుందేమో. ఇప్పుడు మన చంద్రశేఖర్ అన్నట్టు చట్టాలు సామాన్య ప్రజలకు, కార్మికులే కాదు ప్రజాప్రతినిధులకు కూడా ఉండాలి. ఆ చట్టాలు మనకు అనుకూలంగా చేసుకుంటారు పార్లమెంట్లో. ఇక్కడ కార్మికులకు అనుకూలంగా మన రోడ్ ఎక్కితే తప్ప అవి అది ఆ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో వెంకటేష్ గారు ఇంతకుముందు మంచి మార్గనిర్దేశం చేశారు. మన చంద్రశేఖర్ చెప్పిన ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మన వర్కింగ్ జర్నలిస్టులు చట్టాలు రద్దు చేయడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, దానికి సంబంధించి ఒక కరపత్రం తెచ్చి రాష్ట్ర వ్యాప్తంగా పంచుదాం. త్వరలోనే ఈ నాలుగైదు రోజుల్లోనే ఏదో ఒక ప్రెస్ క్లబ్లో మన కార్మిక సంఘాలు ప్లస్ జర్నలిస్ట్ సంఘాలతో కలిపి ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ పెడదాం. ఆ సందర్భంగా ఇంకా ఇంకా వివరంగా చర్చించి తర్వాత మన కరపత్రం తీసి మనం వదులుదాం. తర్వాత కార్మిక చట్టాలు, కార్మిక సంఘాలు చేసే ప్రతి కార్యక్రమంలో మనం భాగస్వాములు అయ్యే ప్రయత్నం చేసి మొత్తంగా ఈ నాలుగు లేబర్ కోడ్లను ఉపసంహరించే వరకు మనం సంఘాలకు మనం కూడా యాక్టివిటీ చేయడం కొనసాగిద్దాం. ఈ మేరకు మనమంతా కలిసి ఐక్యంగా పోరాడాలని చెప్పి నేను కోరుతున్నా. ఇది ఇప్పటికే ఆ వివరాలు చెప్పాను, ఇంకా అవసరం లేదు. ఆల్రెడీ రెండు చట్టాల గురించి చెప్పాం, ఇంకా ఎక్కువ అవసరం లేదు. మనం ఇప్పుడు.